అందరికీ నమస్కారం. bvm ఆంధ్రప్రదేశ్ రోజువారీ కథనాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు చూసుకున్నట్లయితే ఒక ముఖ్యమైన కథనం ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే దీనికి సంబంధించి ప్రజాధనం ఎలా పక్కదారి పట్టింది, ఎన్ని వేల కుటుంబాలు, ఎన్ని ఎన్ని గ్రామాలు, ఎన్ని పట్టణాలు, ఎన్ని మండలాలు, ఎన్ని జిల్లాలు దీని ద్వారా నష్టపోయాయి అని చెప్పేసి క్లుప్తంగా వర్ణించే కార్యక్రమం చేస్తాం. అదే handreeniva సుజల స్రవంతి ప్రాజెక్ట్ సంబంధించి అసలు ఈ ప్రాజెక్టు ఏ విధంగా వచ్చింది, ఎవరు తీసుకొని వచ్చినారు, దీనికి ఎంత డబ్బులు ఖర్చు అయింది, దీని ఉపయోగాలు ఏంటి, ఈ ఏదైతే ఈ ప్రాజెక్ట్ ఉందో ఈ ప్రాజెక్ట్ వెనకాల కథ ఎవరు నడిపించినారు, ఇప్పటిదాకా ఎవరు విఫలమైనారని చెప్పేసి పూర్తి విశ్లేషణ కార్యక్రమం అయితే చేస్తాం. సో handreeniva సుజల స్రవంతి ప్రాజెక్ట్ భారతదేశంలోనే rayalaseema ప్రాంతాల్లో అతి పొడవైన నీటి కాలువ ప్రాజెక్ట్ ఇది. అంటే rayalaseema ని ముఖ్య ఉద్దేశంగా చూసుకొని ఈ ప్రాజెక్ట్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అంటే rayalaseema లో కరువు జిల్లాలు ఏవైతే ఉన్నాయో సాగునీటికి త్రాగునీటికి ఇబ్బంది పడుతున్న ప్రాంతాలను దృష్టిలో పెట్టుకునేసి ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ ప్రాజెక్టుకి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ ప్రాజెక్టును మొదట పంతొమ్మిదవ శతాబ్దంలో చివరిలో ఆంగ్లేయుడు సార్ ఆర్థర్ కాటన్ రూపొందించారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై మరియు పంతొమ్మిది వందల తొంభైలో ఎన్టీ రామారావు హయాంలో మాత్రమే డిజైన్లు ఖరారు చేయబడ్డాయి. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో బడ్జెట్ కేటాయింపు ప్రారంభమైంది. ఈ ప్రాజెక్టు మొదటి దశ నిర్మాణం రెండు వేల ఐదులో శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ప్రారంభమైంది. ఈ ప్రాజెక్ట్ కృష్ణానది నుండి మిగులు నీటిని ఉపయోగించుకునేలా రూపొందించబడింది. అయితే ఈ నది నమ్మదగిన మరియు కరు కరువు పీడిత rayalaseema మరియు నెల్లూరు జిల్లాలకు స్థిరమైన నీటిని కేటాయింపును నిర్ధారించదు. rayalaseema లో నీటిపారుదల ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయాలని అనేక మంది రాజకీయ సభ్యులు గతంలో డిమాండ్ చేశారు. కృష్ణానదికి చెందిన రెండు నదీ తీరాల రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నది నీటిని పంచుకోవడంపై వివాదంలో చిక్కుకున్నాయి. ఓకే, చూసుకున్నట్లయితే ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే కరువు పీడిత ప్రాంతాలు ఉంటాయో వాటికి పూర్తి స్థాయిలో సాగునీటిని తాగునీటిని అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో పంతొమ్మిదవ శతాబ్దంలో అప్పుడు బ్రిటిష్ కాలంలోనే ఈ ప్రాజెక్ట్ని ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగిందని చెప్పి కూడా రావడం జరిగింది. ఆంగ్లేయుడు సార్ ఆర్థర్ కాటన్ ఈ ప్రాజెక్ట్ని పూర్తి స్థాయిలో ఏ విధంగా చేయాలి అని రూపొందించ రూపొందించబడ్డాయి. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాజెక్ట్ సంబంధించి పూర్తి స్థాయిలో డిజైన్ అయితే ఖరారు చేశారు. అంటే అక్కడ బ్రిటిష్ ఆంగ్లేయుడు సార్ ఆర్థర్ కాటన్ వచ్చేసి దీన్ని పూర్తి స్థాయిలో ఏ విధంగా చేయాలని రూపొందించాలని చెప్పేసి చెప్తే తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీనికి సంబంధించిన పూర్తి డిజైన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇదే ప్రాజెక్ట్ సంబంధించి రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీనికి సంబంధించిన పూర్తి బడ్జెట్ని అయితే కేటాయించడం జరిగింది. తర్వాత రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఈ ప్రాజెక్ట్ యొక్క పని అయితే పూర్తిస్థాయిలో ప్రారంభమైంది. అంటే రెండు వేల ఐదులో ఇది ప్రారంభమైంది. దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి బడ్జెట్ కేటాయింపు అయిపోయినా కూడా ఈ పని అయితే పూర్తి పూర్తి కాలేదు, పెండింగ్ లో ఉంది. పెండింగ్ లో ఉందంటే పని అయితే పూర్తిగా చేశారు తప్ప నీళ్లు వదలడంలో మాత్రం పూర్తిగా అయితే విఫలమయ్యారు. సో ఎందుకు విఫలమయ్యారు, ఏం పరిస్థితి, ఇది ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వెళ్తుందని చెప్పేసి మనం చూసుకోవచ్చు. శ్రీశైలం జలాశయం నుంచి రెండు వందల యాభై మూడు మీటర్లు ఎత్తు, అదేవిధంగా పొడవు వచ్చేసి ఐదు వందల అరవై తొమ్మిది కిలోమీటర్లు, అంటే మూడు వందల యాభై నాలుగు మైళ్ళు స్థానం అడుగుపల్లి ప్రాజెక్ట్ వరకు వస్తుంది. అంటే దాదాపుగా ఐదు వందల యాభై ఐదు వందల యాభై కిలోమీటర్లు అయితే ఈ ప్రాజెక్ట్ అమలు చేయాలని చెప్పేసి బడ్జెట్ అయితే కేటాయించారు. మరి కేటాయించిన తర్వాత పూర్తి స్థాయిలో ఈ పని పూర్తి అయిపోయినా కూడా ఇప్పటికి కూడా ఆ handreeniva కాలువలో అయితే నీళ్ళు అయితే రాలేదు. మరి నీళ్లు రాకపోగా దీనికోసం కొంతమంది ముఖ్యమంత్రులు, మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు. చంద్రబాబు గారు టూ టర్మ్స్ ముఖ్యమంత్రి అయినారు, జగన్మోహన్ రెడ్డి గారు అయితే వన్ వన్ టైం అయితే ముఖ్యమంత్రి అయ్యారు. అయిన తర్వాత వీళ్ళు ఖచ్చితంగా మేము నీళ్లు వదులుతాం, హంద్రీనీవాకి సంబంధించి పూర్తి స్థాయిలో నీటిని తీసుకొని వచ్చి సాగునీటికి ఇబ్బంది లేకుండా rayalaseema జిల్లాలకైతే ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని చోట్లయితే నీళ్ళు అయితే వదిలేరు తప్ప తాత్కాలికంగా నీళ్లు వదిలేసి తర్వాత దాన్ని ఆపేయడం జరిగింది. మరి ఈ తాత్కాలిక ఆనందాన్ని ఎందుకు కల్పించారు, ఈ తాత్కాలిక ఆనందం యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటి చూస్తాం మనం. కాకపోతే దీనికి సంబంధించి మొదటగా దీనికోసం ఎంత డబ్బులు ఖర్చు పెట్టారని చెప్పి చూద్దాం. ఓకే, handreeniva ప్రాజెక్ట్ సంబంధించి మొత్తం కాస్ట్ ఎంత అంటే చూసుకున్నట్లయితే మొత్తం ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల యాభై కోట్లు, అక్షరాల ఆరు వేల ఎనిమిది వందల యాభై కోట్లు. దాంట్లో ఫస్ట్ ఫేజ్ వచ్చేసి రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు అండ్ సెకండ్ ఫేజ్ వచ్చేసి నాలుగు వేల డెబ్బై ఆరు కోట్లు. ఒకసారి మీరు వినండి,
The new Indian express ప్రకారం మొత్తం ప్రాజెక్టు వ్యయం ఆరు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు, ఫేజ్ ఒకటి రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మరియు ఫేజ్ రెండు నాలుగు వేల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు.
అక్షరాల ఆరు వేల ఎనిమిది వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి ఈ rayalaseema జిల్లాలకు పూర్తి స్థాయిలో సాగునీటిని తాగునీటిని అందించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో పంతొమ్మిదవ శతాబ్దంలోనే ప్రతిపాదించిన ఈ ప్రాజెక్ట్ని ఇప్పటి వరకు కంప్లీట్ చేయలేదంటే ఎంత నిర్లక్ష్యప్రాయంగా ఈ ప్రభుత్వాలు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో రెండు వేల నాలుగులోనే దీనికి సంబంధించి పూర్తి బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. ఆరు వేల ఎనిమిది వందల యాభై కోట్లు పెట్టడం జరిగింది. దాంట్లో రెండు పేసులుగా అయితే ఈ అమౌంట్ని అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఫేజ్ వచ్చేసి రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు కాగా సెకండ్ ఫేజ్ వచ్చేసి నాలుగు వేల డెబ్బై ఆరు కోట్లు అయితే ప్రతిపాదించారు. మరి ప్రతిపాదించిన తర్వాత ఇది పూర్తి స్థాయిలో ఫీల్డ్ లెవెల్లో అయితే వర్క్ అయితే కంప్లీట్ అయితే చేశారు. కొన్ని కొన్ని చోట్ల అయితే పెండింగ్లు అట్లే ఉన్నాయి. మరి పెండింగ్లో ఉన్న చోట అంటే ఏదైతే rayalaseema జిల్లాల నుంచి వచ్చినటువంటి ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా పూర్తి స్థాయిలో ఫెయిల్యూర్ అయినట్టు మనం తెలుసుకోవచ్చు. అట్లా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇట్లా చంద్రబాబు గారు కావచ్చు, పూర్తి స్థాయిలో ఇద్దరు ఈ ప్రాజెక్ట్ని ఇంప్లిమెంటేషన్ చేయడంలో పూర్తిగా ఫెయిల్ అయ్యారని అయితే తెలుసుకోవచ్చు. ఎందుకంటే polavaram ప్రాజెక్ట్ పూర్తయితే rayalaseema జిల్లాలకు ఏం ఎటువంటి ఉపయోగం ఉంటుందో మనకు తెలదు. కానీ ఇది కానీ కంప్లీట్ అయ్యింటే ఖచ్చితంగా సస్యశ్యామలంగా అయితే పూర్తి స్థాయిలో సాగునీటికి తాగునీటికి ఇబ్బంది లేకుండా అయితే rayalaseema అయితే ముందుకెళ్ళేదానికైతే ఆస్కారం అయితే ఉండేది. మరి దీని పట్ల ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ఇంత నిర్లక్ష్యప్రాయంగా ఈ ముఖ్యమంత్రులు ఏం చేశారని చెప్పేసి వీడియో రూపంలో చూపిస్తాం మేము, చూడండి ఒకసారి. ఓకే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు handreenivaకు సంబంధించి పూర్తి స్థాయిలో నీటిని అయితే తెచ్చామని చెప్పేసి కూడా ఓపెనింగ్ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి మీరు చూడండి ఏ విధంగా ఓపెన్ చేశారు, దీన్ని ఏ విధంగా తీసుకెళ్లారని చెప్పేసి మనం చూడొచ్చు ఒకసారి. ఓకే, ఇది చూడండి ఒకసారి. ఓకే, ఇది మనం చూసుకోవచ్చు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లాస్ట్ టర్మ్లో handreeniva కాలువకు సంబంధించి పూర్తి స్థాయిలో కృష్ణానది నుంచి నీళ్లు తీసుకొచ్చినట్టు చూపించి దాన్ని వంగి వంగి దండాలు పెట్టి దానికి పూజా కార్యక్రమాలు చేసి పూర్తి స్థాయిలో నీటిని ఇంక నుంచి పారుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత చూసుకున్నట్లయితే ఎక్కడికాడ నీళ్లు రాలేదు. పూర్తి స్థాయిలో handreeniva కాలువ మొత్తం ఎండిపోయింది. అంటే ఈ షో అంతా ఎందుకు? ఆరు వేల ఎనిమిది వందల కోట్ల ప్రజాధనాన్ని ఉపయోగించి ఒక ప్రాజెక్ట్ని చేస్తా ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో రెస్పాన్సిబిలిటీ తీసుకున్నటువంటి ప్రభుత్వాలు ఇంత షో చూపించి వంగి దండం పెట్టి ఆ నీళ్ళు ఎత్తుకొని నిత్యం చల్లుకొనేసి పూర్తి స్థాయిలో పూజా కార్యక్రమాలు చేసి పూర్తిగా నదికి సంబంధించి నీళ్ళంతా వదిలేసినాం, ఇంకా rayalaseemaకు సంబంధించి సస్యశ్యామలంగా ఉండొచ్చు, సాగునీటికి తాగునీటికి భయం లేదు, ఇంక తెచ్చేసినాం నీళ్ళు అని చెప్పేసి షో కార్యక్రమం చేశారు తప్ప తర్వాత చూసుకున్నట్టే ఎక్కడిగానే వాటర్ అయితే రాలేదు. అంటే పూర్తి స్థాయిలో ప్రజల్ని మోసం చేయడానికి ఈ రాజకీయ వ్యవస్థ ముందుకు వస్తుంది తప్ప అభివృద్ధి పథంలో నడిపించేదానికి కాదని చెప్పేసి ఈ చిత్రాన్ని చూసుకుని అయితే గమనించుకోవచ్చు. నెక్స్ట్ ఇదే తరహాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు చూద్దాం ఒకసారి. చంద్రబాబు గారి హయాంలో దాదాపుగా handreenivaకు సంబంధించి వాటర్ ఇచ్చేసినామని చెప్పేసి వంగి దండాలు పెట్టుకునేసి పూజా కార్యక్రమాలు చేసేది, నీళ్ళని కూడా నిత్యం చల్లుకోవడం మనం చూసాం. అంటే ఒక షో కార్యక్రమాన్ని చూడడం జరిగింది, తర్వాత నీళ్ళు రాలేదు. మరి ఇదే తరహాలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏం చేశారు, ఆయన ఏ విధంగా దీన్ని లాంచ్ చేశారని చెప్పేసి ఒకసారి మీరు చూడండి. తర్వాత రెండింటిపైన మనం విశ్లేషణ చేద్దాం. యా, ఇది కుప్పం నుంచి లైవ్ ప్రోగ్రామ్ చూడండి ఒకసారి. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ బటన్ నొక్కడం జరిగింది. బటన్ నొక్కిన తర్వాత ఓకే చూడండి నీళ్లు ఏ విధంగా వస్తున్నాయి కృష్ణానది నుంచి handreeniva కాలువలో అంటే బటన్ నొక్కగానే వచ్చినాయి. అది sakshi టీవీలో క్లియర్ గా అయితే నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. handreenivaకు సంబంధించి ఆరు వేల ఎనిమిది వందల యాభై కోట్లకు సంబంధించి నీళ్ళు ఇది. మళ్ళా షో సాంగ్ సేమ్ అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఏ విధంగా చేశారో అదే విధంగా ఆయన కూడా పూలు చల్లినారు. గంగమ్మకి చీర అంత సమర్పిస్తున్నాడు జగనన్న. ఎందుకంటే ఇంకా మనం ఆలోచించుకోవచ్చు వీళ్ళు ఏ విధంగా పరిపాలన చేస్తారు, వీళ్ళు ఏ విధంగా ముందుకెళ్తారని చెప్పి ఇది మనం చూసి ఆలోచించుకోవచ్చు. ఇప్పుడు ఆ నీళ్ళు ఆడున్నాయి. ఈ షో అంతా ఎందుకు ఊరికే ఎవరిని పంపెట్టాలని చెప్పి ఈ షో అంతా ఒకసారి చూసుకోవచ్చు మనం. వీళ్ళిద్దరు ముఖ్యమంత్రులు ఒకసారి మనం ఆలోచించుకోవచ్చు. rayalaseema దౌర్భాగ్యం ఏమంటే ఇట్లాంటి ఇద్దరు ముఖ్యమంత్రులు rayalaseema లో పుట్టడం దౌర్భాగ్యంగా చూసుకోవచ్చు మనం. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఒక షో ఒక షో కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ పూలు చల్లడం, ఒక నిత్యం చల్లుకోవడం, ఇంకోటి ఏకంగా చీర పసుపు కుంకుమ పంపించడం. అంటే కృష్ణానది నుంచి ఇంక నీళ్ళు ఖచ్చితంగా దీంట్లో పారతాయని చెప్పేసి కూడా షో కార్యక్రమం చేశారు. వీళ్ళు చేసినటువంటి షో కార్యక్రమం ఇప్పుడు ఎలా ఉందంటే ప్రస్తుతానికి అది కూడా చూపిస్తాం చూడండి. ఆ దౌర్భాగ్యం.
ఓకే, మన ఇద్దరు ముఖ్యమంత్రులు ఎంతో కష్టపడి ప్రజాధనాన్ని ఉపయోగించుకునేసి ప్రారంభోత్సవ కార్యక్రమం పెట్టుకొని దాన్ని కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఒకరైతే వంగి దండం పెట్టుకున్నారు, ఇంకో రకంగా శారీ మొత్తం పంపించినారు దానిలోకి. అది పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఇప్పుడు చూసుకోవచ్చు. అందరి నివాకు తుప్పు, వాళ్ళిద్దరూ చేసినటువంటి పనులకి తుప్పు పట్టింది. చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అందరి నివాకి ప్రారంభోత్సవాలకి తుప్పు పట్టి కొన్ని కొన్ని చోట్ల పూర్తి స్థాయిలో ఏదైతే ప్రాజెక్ట్ సంబంధించి వర్క్ చేస్తున్నారో అక్కడ పూర్తిగా తుప్పు పట్టి నాసిరకంగా అయిపోయింది అయిపోయిందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి ఇంత నాసిరకమైనటువంటి పరిపాలన చేసే ముఖ్యమంత్రులు మనకు అవసరమా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఏదైతే rayalaseema కు సంబంధించి పూర్తి స్థాయిలో కరువు మండలాలుగా పిలువబడే rayalaseema కు సంబంధించి నీటిని తీసుకురావడంలో విఫలమైనటువంటి ఇట్లాంటి ముఖ్యమంత్రులు rayalaseema కి అవసరమా? సాక్షాత్తు కుప్పంలో గెలిచినటువంటి చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి సంబంధించి, ఎందుకంటే handreeniva కానీ పూర్తి స్థాయిలో వచ్చిందంటే కుప్పానికి పూర్తిగా నీటు నీటి పారుదల అయ్యేసి అక్కడ సాగునీటికి తాగునీటికి ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితి అయితే ఉంది. మరి ఇట్లాంటి తరుణంలో ఆయన రెండు టర్మ్స్ కూడా ముఖ్యమంత్రి గెలిచిన తర్వాత ఇంకా నీళ్లు తీసుకురాలేకపోతే ఆయన అభివృద్ధి ఏ విధంగా చేస్తా ఉన్నట్టు మనం ఆలోచించుకోవచ్చు ఒకసారి. ఇదే తరహాలో ఆయన పైన పోటీకి వెళ్ళి, ఎందుకంటే ఆయన నియోజకవర్గానికి వెళ్ళి కుప్పానికి ఆ అదే కుప్పంలో ప్రారంభోత్సవం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు handreenivaకు సంబంధించి ఏం చేసినట్లు ఆయన ఆ రోజు ప్రారంభోత్సవం దాదాపుగా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయింటుంది. మరి అదంతా ఎవరి డబ్బు? ఈ ఆరు వేల ఎనిమిది వందల కోట్లు అనేది ప్రజాధనాన్ని ఈ విధంగా దుర్వి దుర్వినియోగం చేసుకుంటా పూర్తి స్థాయిలో వాటిని తీసుకురావడానికి కూడా ఆస్కారం లేకుండా ఉండే వీళ్ళు మన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తెస్తారా? మనకు అదేవిధంగా ఎటువంటి లాభదాయకంగా వీళ్ళు మనకి తెచ్చేదానికి ఆస్కారం ఉంది? పెట్టుబడులు ఏ విధంగా తెస్తారు వీళ్ళు? అంటే కనీసం మన rayalaseema లో ఉన్నటువంటి నీళ్లు కూడా మొత్తం వేయలేకపోతే వీళ్ళు ఇంకా ఏదే ఏ విధంగా తెస్తారు ప్రత్యేక హోదా? ఏ విధంగా తెస్తారు పెట్టుబడులు? వీళ్ళు ఏ విధంగా పాలన చేస్తారు? ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇది ఉన్న విమర్శించాలని చెప్పేసో లేకపోతే ఏ పార్టీల పరంగా మేము చేయడం లేదు. ఆరు వేల ఎనిమిది వందల కోట్లు ప్రజాధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేసి ఒక షో కార్యక్రమాలు పెట్టుకొని ఇద్దరు ఓపెన్ చేసి ఆ ఎప్పుడైతే ప్రారంభోత్సవం పెట్టినారో ఆ టైంలో మాత్రం నీళ్లు వదిలేసి మిగిలిన టైంలో పూర్తిగా బ్యాన్ చేసినారంటే వీళ్ళు ఎందుకు ఉపయోగపడతారో ఆలోచించుకోవచ్చు. అంటే వీళ్ళు ప్రారంభోత్సవానికి వచ్చిన నీళ్లు తర్వాత ఎందుకు రాలేదు, అవి ఎందుకు ఆగిపోయినాయి, ఆగిపోవాల్సిన అవసరం ఏంటి? ఒకసారి మీరు క్వశ్చన్ చేసుకోండి. ఈ విధమైనటువంటి పాలన చేస్తున్నటువంటి వీళ్ళు, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వీళ్ళు ఈ rayalaseema కి పూర్తి స్థాయిలో మోసం చేసినట్లు కాదా? ఇట్లాంటి ఇప్పుడు polavaram ప్రాజెక్టు పూర్తయిందంటే rayalaseema కి ఎటువంటి ఉపయోగం ఉంటుందో తెలదు, కానీ handreeniva కానీ పూర్తయిందంటే పూర్తి స్థాయిలో rayalaseema సస్యశ్యామలంగా ముందుకెళ్తుంది. ఉన్నటువంటి జిల్లాల్లో పూర్తిగా ఏదైతే సాగునీటికి ఇటు తాగునీటికి కూడా ఎటువంటి లోటుపాటు లేకుండా ముందుకెళ్ళడానికైతే ఆస్కారం ఉంది. మరి అట్లాంటి తరుణంలో ఇద్దరు షో చేసుకున్నారు. ఒక ఆయన మదనపల్లిలో షో చేసినాడు, ఇంకొక ఆయన కుప్పంలో షో చేసినాడు, పూజా కార్యక్రమాలు చేసినారు, అట్లే పంపించేసినారు.
పూజ చేసినారు handreeniva అట్లే పంపించినారు తప్ప ఇక్కడ తీసుకునేదానికి అయితే ఆస్కారం లేదు. ఇప్పటికి కూడా చూసుకున్నట్లయితే రైతులు ఎంతో మంది సాగునీటి కోసం అని చెప్పేసి handreeniva కోసం భూములు ఇచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు వెచ్చించి ప్రభుత్వాలు వాళ్ళ దగ్గర భూములు తీసుకున్నాయి. మరి ఆ డబ్బంతా ఎవరిది? ప్రజా సొమ్ము కాదా? ఇట్లాంటి తరుణంలో handreenivaకు సంబంధించి దాదాపుగా ఐదు వందల ఐదు వందల అరవై కిలోమీటర్లు ఈ ప్రాజెక్ట్ని నీళ్లు తీసుకురాలేకపోతే వీళ్ళు పరిపాలన ఏ విధంగా చేస్తారో ఆలోచించుకోవచ్చు. అసెంబ్లీలో చూసుకున్నట్లయితే బడ్జెట్ చూస్తే కొన్ని కోట్లు, లక్షల కోట్లు ఉంటాయి తప్ప ఇట్లాంటి వాటికి సంబంధించి అభివృద్ధి ప్రాయం శూన్యంగా అయితే మనం చూసుకోవచ్చు. మరి అదే విధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు దీనికి సంబంధించి ఏదైతే పూర్తిగా విశ్లేషణ కార్యక్రమం మేము ముందుకు ప్రతి ఒక్కటి వీడియో రూపంలో కూడా మేము చేసి చూపించడం జరిగింది. ఎవరినో కించపరచాలని చెప్పేసో ఏ పార్టీ తప్పడాలని చెప్పేసి మా ఉద్దేశం కాదు. మా bvm andhrapradesh అనేది ఎక్కడ తప్పు జరుగుతుందో అక్కడ క్వశ్చన్ చేయడం మా బాధ్యతగా తీసుకున్నాం కాబట్టి ఈ కార్యక్రమం అయితే మేము చేస్తున్నాం. దయచేసి ఒకసారి ఆలోచించుకోండి. ఈ rayalaseema జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకి పూర్తిగా ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా పూర్తి స్థాయిలో సాగునీటిని తాగునీటిని ఇవ్వడంలో అవకాశం ఉన్నా కూడా దాన్ని సద్వినియోగం చేసుకోకుండా అన్యాయం చేశారని చెప్పి పూర్తిగా ఇక్కడ తేలిపోయింది. కాబట్టి ఇట్లాంటి తరుణంలో ఇకనైనా మేలుకొని ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఇకనైనా ఈ నిద్ర మొత్తం మేలుకొనేసి ఇట్లాంటి షో అప్పటికి షో చూపించకన్నా పూర్తి స్థాయిలో ఈ సాగునీటిని తాగునీటిని అందించే ప్రక్రియ చేసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో ఈ rayalaseema జిల్లాలు పూర్తి స్థాయిలో handreeniva జలాలను ఉపయోగించుకొని సాగునీటిని తాగునీటిని కూడా పూర్తిగా ఉపయోగించుకోవడానికి అయితే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇది ఊరిలో కించపరచాలని చెప్పు లేకపోతే మళ్ళా చెప్తున్నాం, ఎందుకంటే రాజకీయాన్ని మా ఛానల్కి రుద్దకూడదనే ఉద్దేశం చెప్తున్నాం. దయచేసి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ మా bvm andhrapradesh channel ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి వ్యూవర్స్ ప్రతి ఒక్కటి మేము మీ పక్షాన మాట్లాడడానికైతే రెడీగా ఉన్నాం. మేము దయచేసి మాకు చేయాల్సిందా ఒకటే, మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైనటువంటి సమాచారాన్ని అందించినట్లయితే మేము రాబోయే రోజుల్లో దానిపైన కూడా న్యూస్ కూడా చేయడానికైతే మేము ఖచ్చితంగా ముందుకెళ్తామని చెప్పేసి చెప్తూ అందరూ పాజిటివ్గా తీసుకొని మమ్మల్ని అందరినీ బ్లెస్ చేసి మాకు సహకారం అందిస్తారని చెప్పేసి ఆశిస్తూ అందరికీ నమస్తే.